పాకిస్తాన్పై అమెరికా ట్రావెల్ బ్యాన్. ఇక మీరు వింటుంది నిజమే. ఇక నుంచి పాకిస్తానీలు ఎవరు అమెరికా ట్రావెల్ చేయడానికి వీల్లేదు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పలు దేశాల నుంచి వచ్చే వారిపైన నిషేధం విధించేందుకు సిద్ధమైనట్లు తెలుస్తుంది. అందులో భాగంగా పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్కు చెందిన వారు ఎవరైనా కానీ అమెరికాకు ట్రావెల్ చేయడానికి అనర్హులు. డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న నిర్ణయం ప్రకారం ఇందులో భాగంగా పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లపై ట్రావెల్ బ్యాన్ విధించే అవకాశం ఉన్నట్లు సమాచారం. అయితే ఇది భద్రతా కారణాల దృష్ట్యా ట్రంప్ యంత్రాంగం ఈ నిర్ణయం తీసుకునుందని, వచ్చే వారమే ఇది అమల్లోకి రానున్నట్లు అంతర్జాతీయ మీడియాలో కథనాలు వెలువడుతున్నాయి. అయితే ఇంతకుముందు డొనాల్డ్ ట్రంప్ మొదటిసారి అధ్యక్షుడైన సమయంలో కొన్ని ముస్లిం దేశాల పౌరులను అమెరికాలోకి నిషేధించడం, ఆ తర్వాత అది సుప్రీంకోర్టులో కేసు వేయడం, అనేక పరిశీలన అనంతరం 2018 అక్కడ సుప్రీంకోర్టు ట్రంప్ తీసుకున్న నిర్ణయాన్ని సమర్థించింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన జో బైడెన్ ట్రంప్ తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంది, రద్దు చేసింది.